ఒక మారుమూల అటవీ ప్రాంతంలో ఆనంద్ అనే చిన్న కూలీ కుర్రాడు ఉండేవాడు. రోజూ అడవిలో కట్టెలు తెచ్చి అమ్ముతూ కుటుంబాన్ని పోషించేవాడు. అతను చదవాలి అని కోరిక ఉన్నా ఆర్థిక పరిస్థితుల వల్ల చదవలేకపోయాడు. కాని అతని కల మాత్రం వేరే. గ్రామంలోని పిల్లలకు చదువు చెప్పి వాళ్లు చీకటి నుండి వెలుగులోకి రావాలని ఆశపడేవాడు. ఒకరోజు అడవిలో కట్టెలు సేకరిస్తూ ఉండగా వేణు అనే వృద్ధుడు అతనిని కలిశాడు. అతని కళ్లలో ఒక ప్రత్యేకమైన ప్రకాశం ఉండేది. వేణు అన్నాడు, ఆనంద్, నీలో ఒక వెలుగు ఉంది. ఈ వెలుగు నీకే కాదు, నీ గ్రామానికి కావాలి. ఆనంద్ ఆశ్చర్యపోయి అడిగాడు, నేను ఎలా వెలుగుగా మారగలను? నా కల అందరికీ చదువు చెప్పాలి అని, కాని నాకు పుస్తకాలు లేవు, డబ్బు లేదు, సహాయం చేసేవారు లేరు. వేణు నవ్వి తన జేబులో నుండి ఒక చిన్న మర్రి గింజ ఇచ్చి చెప్పాడు, ఇది నాటితే దీని వేర్లు లోతుకి వెళ్తాయి. అలాగే నీ కలలు లోతుగా నాటుకో, దేవుడు నీకు దారి చూపిస్తాడు. ఆనంద్ ఆ గింజను తన ఇంటి ముందర నాటాడు. కొన్నేళ్లకు ఆ చెట్టు పెద్దదయ్యింది. చెట్టు నీడలో ఆనంద్ పిల్లలకు పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. మొదట ముగ్గురు పిల్లలు వచ్చారు. తర్వాత పది మంది. ఆ తర్వాత మొత్తం గ్రామంలో ఉన్న పిల్లలు అందరూ వచ్చారు. ఆ చెట్టు కింద పుట్టిన ఆ చిన్న పాఠశాల వెలుగుదీపం అయింది. ఒక్క ఆనంద్ మాత్రమే కాదు, గ్రామమంతా మారింది. చదువుతో కొత్త ఆశలు, కొత్త అవకాశాలు వచ్చాయి. గ్రామస్తులు ఇప్పుడు చెబుతారు, మన గ్రామం చీకట్లో మిగలకుండా నిలిపింది ఆనంద్ కలలు మరియు దేవుడు ఇచ్చిన ఆ చిన్న గింజే. కీర్తనలు గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము చూసినట్లు అయితే, నా సహాయం పరలోకమును భూమిని సృష్టించిన యెహోవా యొద్ద నుండి వచ్చును. ఈ వచనము యొక్క భావం దైవాధారము. మన జీవనంలో ఎదురయ్యే కష్టాలు, బాధలు, భయాలు అన్ని మనల్ని తడబడేలా చేస్తాయి. కానీ దేవుడు సృష్టికర్త గనుక ఆయనకంటే శక్తివంతుడు లేరు. ఆయన మనకెప్పుడూ సహాయం చేయగలవాడు. నమ్మకం మరియు విశ్వాసం. మన సహాయం మన కృషి, మనిషి బలం మీద ఆధారపడదు. మన సహాయం దేవుని నుండి వస్తుందని విశ్వసించాలి. ఆశ మరియు ధైర్యం. దేవుడు సృష్టికర్తగా ఉన్నప్పుడు ఆయన సహాయం శాశ్వతం, నిజమైనది, ఎప్పటికీ తప్పని సహాయం. ఇది మనలో ఆశను నింపుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలి అంటే, మన సహాయం మానవ ప్రయత్నాలపై కాకుండా సర్వలోక సృష్టికర్త దేవుని నుండి వస్తుంది. ఆయన మీద విశ్వాసముంచిన వారికి ఆయన నిత్యం తోడుగా నిలుస్తాడు.